ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి గురించి, అమ్మకు ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు కానివ్వండి, స్విచ్ వర్డ్స్ కానివ్వండి, బీజ మంత్రాలు, అలాగే law of attractions, angels numbers, manifestations ఇలాంటివన్నీ కూడా శక్తివంతమైనటువంటి రోజులలో అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి, శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఇలాంటి రోజులలో మనం చేసుకుంటూ ఉన్నాం. అలాగే ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, అమావాస్య రోజు చాలామంది చాలా పరిహారాలు చేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు కానివ్వండి, బాధలను కానివ్వండి, ఎలాంటి నరదిష్టి దోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగించుకునే ప్రయత్నంగా ఎన్నో పరిహారాలు, మంత్రాలు అవన్నీ కూడా చేశాం. కానీ ఎక్కువ మంది ఏంటి అంటే, అమావాస్య రోజున మాకు మేము పరిహారాలు చేసుకోవడానికి మాకు వీలు పడలేదండి, మేము ఇంటి దగ్గర లేము, లేదంటే వేరే పని మీద మాకు కుదరలేదు, ఆ పరిహారాల వల్ల మాకు కూడా కొంచెం బాధలు ఉన్నాయి, కొంచెం కష్టాలు ఉన్నాయి, కొన్ని నెరవేర్చుకోవాల్సిన అవసరాలు అనేటివి ఉన్నాయి, వాటన్నింటినీ కూడా మేము ఆ రోజు పరిహారం చేసుకోలేదు కదా, దానికి ప్రతిఫలంగా ఏదైనా మంత్రం ఉంటే బాగున్ను అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రాన్ని గనక మనం ఇరవై ఒక్కసార్లు ఈరోజు మనం నిద్రపోయేలోపు, ఈరోజే కాదండి రేపు శుక్రవారం అయినా సరే రాత్రి నిద్రపోయేలోపు ఇరవై ఒక్కసార్లు అనేది మనం చెప్పుకోగలిగితే కనుక అమావాస్య రోజు ఎలాంటి శక్తి అయితే ఉంటుందో మనం చేసే పరిహారాలకు కానీ మంత్రాలకు కానీ అలాంటి శక్తి అనేది ఈరోజు ఈ మంత్రానికి ఉందండి. ఈ మంత్రాన్ని మనం ఈరోజే చెప్పుకోవచ్చు, ఈరోజు నైట్కైనా రేపు శుక్రవారం ఇంకా శక్తివంతమైన రోజు, రేపైనా సరే మనం ఒక కోరిక అనేది బేస్ చేసుకొని ఏదైనా మనసులో కోరిక అనేది అనుకొని ఈ మంత్రాన్ని మనం చెప్పుకుంటే గనక తప్పకుండా మన కోరిక అనేది నెరవేరుతుంది. ఎంతోమంది ఎన్నో పూజలు చేసి మాకు ఇవి ఫలించలేదండి, ఈ పరిహారాలు అనేటివి మాకు తీరలేదు, ఈ మంత్రాలు అనేటివి మాకు ఏ ప్రతిఫలం అనేది కూడా దక్కలేదు అని అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మాకు ఏం చేసినా కూడా ఫలిస్తుంది, మా కష్టాలకి ఈ మంత్రాలు మాకు చాలా ఉపయోగపడుతున్నాయండి. మొన్నటికి మొన్నండి ఇరవై లక్షలది ఒక మంచి మాట అనేది ఒకటి షేర్ చేశాను, దానికి కూడా చాలామంది మాకు అమౌంట్ అనేది వచ్చింది, thank you universe, thank you Varahi అమ్మ అని చెప్పి చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు. అలా నేను వాళ్ళు పెట్టారని మీకు తెలపటం కాదు, కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి జరగదు. అలా జరగలేదు అని చెప్పి ప్రయత్నించడం అయితే ఆపరు కదా.
ఏదో ఒక ప్రయత్నం అనేది మనం చేస్తూ ఉండాలి. ఏ ప్రయత్నంలో ఏ ప్రతిఫలం ఉంటుందో, ఏ పరిహారంలో మనకు రిజల్ట్ కనిపిస్తుంది అనేది మనకు తెలియదు. కాబట్టి మనకు ఉన్నటువంటి కష్టాలను బట్టి, మనకున్నటువంటి సమస్యలను బట్టి, మనకున్నటువంటి బాధల్ని బట్టి మనం చేయవలసిన పరిహారాలు కానివ్వండి, మంత్రాలు కానివ్వండి, మనం చేసే కష్టంతో పాటు ఇవి కూడా మనం చేసుకుంటే కనుక అవి మనకు చాలా హెల్ప్ అవుతాయి, మనకు చాలా సహాయపడతాయి. అవి కూడా మనకు మనం చేసే కష్టమే కావచ్చు. ఇప్పుడు మనకు ఒక అమౌంట్ అనేది కావాలి అని చెప్పి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాం. దానికోసంగా ఏదో ఒక జాబ్ చేయడం, నెల తిరిగేసరికల్లా ఆ డబ్బు అనేది మనకు చేతికి రావాలని చెప్పి ప్రతిరోజు కూడా మనం చేసే పని అనేది చేస్తూ ఉంటాం. కానీ ఇలాంటి మంత్రాలు కూడా మనం చెప్పుకున్నట్లయితే దానికంటూ ఎటువంటి అవసరాలు అంటే ఏదో ఒక అవసరం వచ్చి ఖర్చు పెట్టాల్సిన అవసరం వస్తుంది. అలాంటప్పుడు నెల నెలాఖరికి మనకు అమౌంట్ అనేది చేతికి ఎలా వస్తుంది? మధ్యలోనే ఏదో ఒక విధంగా కొంత అమౌంట్ అనేది దాంట్లో నుంచి తీసి మనం ఖర్చు చేసేస్తూ ఉంటాం ముందుగా. ఇలాంటి పరిహారాలు మంత్రాలు చెప్పుకున్నప్పుడు ఆ అమౌంట్ అనేది మనకు, మనం ఏదైనా ఒక అమౌంట్ ఒక అవసరానికని చేర్చి పెట్టుకోవాలనుకుంటాం కదా, ఆ రోజుటికి ఎటువంటి ఖర్చు అనేది లేకుండా, ఎటువంటి దాంట్లో కొంచెం అమౌంట్ తీయడం కానీ అలాంటివి ఏమీ లేకుండా మొత్తంగా అమౌంట్ అనేది మనకు వచ్చేలా జరుగుతుంది. ఈ మంత్రాలకు ఉన్నటువంటి శక్తి అలాంటిది. మనం ఏదైతే జరగాలి అని గట్టి నిశ్చయంగా సంకల్పంతో చేస్తామో ఆ పని నెరవేర్చడానికి ఎటువంటి అడ్డంకులు రాకుండా ఆ పనిని నెరవేర్చడానికి మనకు సహాయపడుతున్నాయి ఈ మంత్రాలన్నీ కూడా. ముఖ్యంగా వారాహి అమ్మవారి మంత్రాలు. ఆ అమ్మ మంత్రాలు మనకు ఎలాంటి కష్టంలో కూడా మనల్ని పైకి చేర్చగలుగుతున్నాయి, ఆ కష్టం నుంచి మనల్ని బయటపడేయగలుగుతున్నాయి. మనం నమ్మి చేస్తే గనక, భక్తితో అమ్మను పూజిస్తే గనక తప్పకుండా అమ్మ మనకు సహాయపడతారు. ఈ కలికాలంలో పిలవగానే పలికేటువంటి దైవం వారాహి అమ్మ. అలాంటి అమ్మవారు ఈ కాలంలో మనకు పరిచయం అవటం అనేది మన అదృష్టంగా భావించాలి. మనకు ఎందరో ఎన్నో కష్టాల నుంచి బయటపడగలుగుతున్నారు. అలాంటి ఈరోజు ఒక అద్భుతమైన మంత్రం. ఈ మంత్రాన్ని చెప్పాను కదండి, ఈరోజు రాత్రి ఇరవై ఒక్క సార్లు అనేది చెప్పుకోండి. ఒక్కరోజు చెప్పుకున్నా సరిపోతుంది. మీకు దీని నుండి ప్రతిఫలాన్ని మీరు పొందారు అంటే కనుక దీన్ని మళ్ళీ మళ్ళీ కూడా మీరు ట్రై చేయొచ్చు. ఏదైనా మనకు ఒకసారి నమ్మకం కుదిరింది అంటే దానిపై మనం గౌరవాన్ని పెంచుకొని మరింత నమ్మకంతో ప్రయత్నిస్తే కనుక అవి ఇంకా ఇంకా మనకు సహాయపడతాయి. కాబట్టి ఈ అమ్మవారి మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తాను, ఒక్కసారి స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. మంత్రం: ధన సౌభాగ్య వరప్రసాద సిద్ధిరస్తు, ధన సౌభాగ్య వరప్రసాద సిద్ధిరస్తు, చూడండి ఫ్రెండ్స్, మంత్రంలోనే ఉంది మనకు ఏం కావాలి అనేది. ధనం కావాలి, సౌభాగ్యం కావాలి, ఏది అడిగినా కూడా మనకు వరప్రసాదంగా సిద్ధించాలి అని చెప్పి ఈ మంత్రంలోనే ఉంది. కాబట్టి మీ ఎలాంటి కోరికైనా సరే, మీరు ఏం జరగాలని కోరుకున్నా సరే అది మీకు సిద్ధించేలా వరప్రసాద సిద్ధిరస్తు అనే ఈ మంత్రాన్ని ధన సౌభాగ్య, అది విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, సంతానం కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఏదైనా సరే మీకు అది అందజేసేటువంటి ధన సౌభాగ్య వరప్రసాద సిద్ధిరస్తు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకోవచ్చు. చిన్నవాళ్ళైతే చదువు కోసం, పెద్దవాళ్ళైతే ధన సమస్య కోసం, అంటే ఆర్థికంగా మీరు మెరుగుపడటానికి కావచ్చు, ఆడవాళ్ళైతే వాళ్ళ సౌభాగ్యం కోసం, ఏదైనా సరే సొంత ఇంటి కల ఏదైనా కూడా మీకు వరప్రసాదంగా సిద్ధింప చేయటానికే ఈ మంత్రం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ప్రయత్నించండి. అలా చెప్పుకోలేమండి మేము అనుకున్న వాళ్ళు ఒక పేపర్ అనేది తీసుకొని, అంటే మనం వారాహి అమ్మవారి మంత్రాలు రాయటానికి ఒక నోట్బుక్ అనేది పెట్టుకొని ఉన్నాం. కొత్త వాళ్ళైతే ఇప్పటి నుంచి అయినా నోట్బుక్ అనేది పెట్టుకోండి. పాత వాళ్ళైతే కనుక నోట్బుక్ మనం కంటిన్యూ చేస్తూ ఉంటే కనుక ఆ నోట్బుక్లో ఇరవై ఒక్కసార్లు మనం రాయగలిగితే కూడా మనకు ఇంకా మంచి ప్రతిఫలం అనేది దక్కుతుంది. మనం చెప్పుకుంటే దానికన్నా కూడా రాయగలిగితే కనుక దానికి పదింతల శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు ఏది వీలుగా ఉంటే ఆ ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక అనేది జరిగి తీరుతుంది. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, అంతా మంచి జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది వారాహి అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.